అమెరికాలో వాహనాలు 100 కిలోమీటర్ల వేగంతో వస్తూ ఉంటాయి. అటువంటి సందర్భంలో రోడ్డు దాటాలంటే మనుషులు ఏం చేయాలి? కష్టం కదా. అయితే ఎటువంటి కష్టం నష్టం లేకుండానే రోడ్డు దాటే సౌలభ్యం ఉంటుంది. దానికి కాస్తంత ఓపిక కావాలి అంతే. అలా రోడ్డు దాటడానికి ఒక ప్రొసీజర్ కూడా ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఏంటో చూద్దాం రండి. ప్రతి జంక్షన్లోనూ పాదచారులు రోడ్డు దాటాలంటే దానికి సంబంధించిన Signals వేసుకోవాలి. ఇగో ఈ కనిపించేదే సిగ్నల్ అన్నమాట. ఇక్కడ స్టీల్ బటన్ ఉంది, దాన్ని నొక్కాలి. తద్వారా ఎదురుగ్గా కనిపించే ఎర్ర సిగ్నల్ ఉంది చూడండి, అది తెలుపు రంగులో మనిషి గుర్తుకు మారుతుంది. మారినప్పుడు మనం రోడ్డు దాటాలన్నమాట. అప్పటి వరకు మనం ఓపికగా ఉండాలి. దాదాపు ఒక నిమిషం లోపే ఆ సిగ్నల్ మారిపోతుంది. అప్పటి వరకు ఆగాలి. ఈ తతంగం అంతా ఎందుకంటారా? ఇక్కడ వాహనాలు దాదాపు 100 కిలోమీటర్ల వేగంతో వెళుతూ ఉంటాయి. పైగా ఎటువంటి అడ్డంకులు ఉండవు. గేదెలు వస్తాయనో గొర్రెలు వస్తాయనో బాదరబందీ ఉండదు. ఇక్కడ డ్రైవర్లు రోడ్డు మీద కంటే Signals వైపే ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తూ ఉంటారు. ఎందుకంటే రోడ్డు మీద Signals కాక అటు ఇటు రాకపోకలు చేయటానికి జంతువులు కానీ లేదంటే మనుషులు కానీ ఉండరు. చూడండి, తెల్ల లైట్ పడింది అంటే ఇక ఇప్పుడు మనం వెళ్ళొచ్చు అనమాట. తర్వాత వెంటనే ఎరుపు రంగు మారిపోయింది. ఆ తెల్ల లైట్ పడిన తర్వాత 40 సెకండ్లు మాత్రమే మనకి వ్యవధి ఉంటుంది. 40 సెకండ్ల లోపు రోడ్డు దాటిపోవాలన్నమాట. చూడండి, రోడ్డు దాటేస్తున్నాం. అయినా కూడా మనకి ఇంకో 10 సెకండ్లు మిగిలే ఉంది. ఇలా రోడ్డు సురక్షితంగా అమెరికాలో దాటుతారు అన్నమాట.